నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ పార్టీ కామాంధులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఒకరి తర్వాత మరొకరి కామపురాణాలు బట్టబయలవుతున్నాయి. ఇప్పటికే విజయసాయిరెడ్డి శాంతి, దువ్వాడ శ్రీనివాస్ మాధురిల ఎపిసోడ్ మర్చిపోకముందే తాజాగా మరో రసిక శిఖామణి బయటకొచ్చాడు. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు పెద్ద కామాంధుడని రంపచోడవరం వాసులు చెప్తూ ఉంటారు. అమాయకులైన మహిళలను లోబర్చుకుని పైశాచికంగా ప్రవర్తిస్తాడనే పేరుంది. ఓ మహిళతో అఫైర్ విషయంలోనే అనంతబాబు దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేశాడని అంటారు. అప్పట్లో అనంతబాబు దళిత యువకుడిని చంపేసి డోర్ డెలివరీ చేసిన ఘటన తీవ్ర దుమారం రేపింది. ఈ కేసులో జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. అలాంటి కామాంధుణ్ణి జగన్ సస్పెండ్ చేయకపోగా సభలు సమావేశాల్లో తన పక్కనే కూర్చోబెట్టుకోవటం అప్పట్లో తీవ్ర వివాదాస్పదమైంది. తాజాగా అనంతబాబు తాలూకా న్యూడ్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఓ మహిళతో ఆయన మాట్లాడుతూ సాగించిన రాసలీలల వీడియో బయటపడింది. వీడియో కాల్లో తన పర్సనల్ పార్ట్స్ చూపిస్తూ అనంతబాబు జుగుప్సాకరంగా వ్యవహరించాడు. గతంలో అప్పటి హిందూపూర్ వైసీపీ ఎంపీ గోరంట్ల మాధవ్ బట్టలు విప్పి చేసిన వీడియో జనాలకు వాంతు తెప్పించింది. ఇప్పుడు మరోసారి ఆ రేంజ్లో ఎమ్మెల్సీ అనంతబాబు వీడియో ఉందని అంటున్నారు. అప్పట్లో గోరంట్ల మాధవ్ అడ్డంగా దొరికిపోయి తప్పించుకునేందుకు అది మార్ఫింగ్ వీడియోని ఎలా బుకాయించారో ఇప్పుడు అనంతబాబు కూడా అదే తీరుతో మార్ఫింగ్ చేశారంటూ బుకాయించే ప్రయత్నం చేస్తున్నాడు. అనంతబాబు తీరుపైన సొంత పార్టీ నేతలే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నాడు దళితుణ్ణి అన్యాయంగా చంపినప్పుడే అనంతబాబు పైన చర్యలు తీసుకుని ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదని స్థానిక నేతలు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారట. గతంలో మాజీ మంత్రులైన అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసులు మహిళలతో సాగించిన సరస సంభాషణలో ఆడియోలు బయటకొచ్చాయి. అంబటి రాంబాబు సంజన సుకన్య అంటే అవంతి గంట అరగంట అంటూ మహిళలతో మాట్లాడిన వాయిస్లు సంచలనం రేకెత్తించాయి. వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓ దళిత మహిళతో ఆయన సాగిస్తున్న వ్యవహారాన్ని ఇటీవల జనసేన నేతలు బయటపెట్టారు. ఇంతలా వైసీపీ నాయకులు కామకలాపాలతో రెచ్చిపోతున్నా ఆ పార్టీ అధినేత జగన్ రెడ్డి మాత్రం వారందరినీ నెత్తిన పెట్టుకుని ఊరేగుతున్నారు. ఇలా వరుసగా బయటకు వస్తున్న వైసీపీ నాయకుల రాసలీలల బాగోతాలు చూసి ఇంతకాలం మనల్ని పాలించింది వీళ్ళ అని ప్రజలే అసహించుకుంటున్నారు. ఓడిపోయినా బుద్ధి మార్చుకోవడం లేదంటూ వైసీపీ నేతలు ఆ పార్టీ అధినేత తీరుపైన మండిపడుతున్నారు ప్రజలు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.